జై వారాహి, నమో వారాహి. నా పేరు మహారుద్ర వారాహి స్వామి. నేను వారాహిదేవి ఉపాసకుడిని. సర్వే నెంబర్ నాలుగు వందల ఇరవై ఎనిమిది బార్ టూ ఏ సర్వే నెంబర్లో నేను వారాహి దేవాలయాన్ని గత ఐదు సంవత్సరాల ముందు నిర్మించి వారాహి అమ్మవారి ఉపాసన చేస్తూ ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి అమ్మవారి ఆశీస్సుల్ని అందజేస్తున్నాను. ఇప్పుడు గత ఒక సంవత్సరంగా, ఒకటిన్నర సంవత్సరంగా ఇక్కడ స్థానిక నాయకుల అండతో వై గంగిరెడ్డి మరియు వగైరాలు ఈ స్థలాన్ని ఖాళీ చేయాలని చెప్పి ఈ స్థలంలో వాళ్ళు దౌర్జన్యంగా భక్తులపైన దారులు మూసివేయడం, వచ్చిన భక్తులపైన పరుష పదజాలంతో మాట్లాడడం, వారాహి ఉపాసకులైనటువంటి నన్ను విచ్చలవిడిగా తిట్టడము, భూతు పురాణం మరియు వారి కుటుంబ స్త్రీలను పిలిచి మా మీద పచ్చి బూతులు మాట్లాడుతూ మాకు ఎంతో మనోవేదన కలిగిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో గత సంవత్సరం ఈ ఆదివారాహి శక్తి టెంపుల్ ట్రస్ట్ పైన మరియు కలెక్టర్ వారిపైన, పంచాయతీరాజ్ సెక్రటరీ గారి పైన, ఇలా ఎనిమిది మంది పైన రిట్ పిటిషన్ పద్నాలుగు ఆరు వందల అరవై రెండు బార్ ఇరవై ఇరవై నాలుగుగా హైకోర్టులో రిట్ పిటిషన్ కేసు వేయడం జరిగినది. అదే సంవత్సరం ఇరవై నాలుగు ఏడు ఇరవై ఇరవై నాలుగున ఆ యొక్క వై గంగిరెడ్డి వగైరాలు వేసినటువంటి ఆ కేసుని హైకోర్టు వారు డిస్మిస్ చేయడం జరిగినది. డిస్మిస్ చేసిన తర్వాత వారు వారి అనుచరులు మా పైన దౌర్జన్యకాండలు ఎక్కువ అయిపోయింది. దానితో మేము పోలీసు వారిని సంప్రదించడం, అనేక మార్లు వాళ్ళు వచ్చినప్పుడు హండ్రెడ్ కాల్కి డయల్ చేసి పోలీసు వారి సహాయం తీసుకొని మేము ఎన్నిసార్లు వాళ్ళకి చెప్పినప్పటికీ పోలీసు వారు గతంలో వాళ్ళని పిలిచి చాలా గట్టిగా మందలించడం జరిగింది. ఆలయం వద్దకు కానీ ఆలయం స్వామీజీలపైన భక్తులపైన ఎటువంటి ఇబ్బంది కలిగిస్తే మీ పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని పోలీసు వారు చెప్పారే కానీ వారిపైన ఇప్పటి వరకు అనేక పర్యాయాలు ఫిర్యాదు చేసినా, గ్రీవెన్సెల్లో ఎస్పీ గారికి ఫిర్యాదు చేసినా వారిపైన ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోలేదు.
ఇందులో భాగంగా వాళ్ళు హైకోర్టులో వేశారు. మేము తిరుపతి మున్సిపల్ కోర్టులో, మేజిస్ట్రేట్ కోర్టులో, ప్రిన్సిపల్ కోర్టుల్లో మేము ఈ ఆలయానికి ట్రస్ట్ ఉంది, ఆ ట్రస్ట్ తరపున కేవిట్ వేయడం కూడా జరిగింది. సూట్ కే సూట్ యొక్క ఇది కూడా వేయడం జరిగింది, అది కూడా పెండింగ్లో ఉంది. ఈ వీళ్ళ యొక్క దాడుల్ని, వీళ్ళ యొక్క అధికార బలంతో స్థానిక నాయకులు కొంతమంది ఈ రామిరెడ్డి తరువాత మణిరెడ్డి అనేటువంటి వ్యక్తులకి స్థానిక నాయకత్వ మద్దతుతో వాళ్ళు రెచ్చిపోయి మా పైన దాడులు చేస్తుంటే, నేను దక్షిణ భారతదేశ సాధు సంఘం యొక్క సభ్యుణ్ణి, నేను సాధు సంఘంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ సందర్భంలో సా దక్షిణ భారతదేశ సాధు సంఘం ఆర్గనైజింగ్ కార్యదర్శి అయినటువంటి భారతీనంద మహారాజు తిరుపతి విచ్చేసి అనేక పీఠాల నుంచి దాదాపు నలభై మంది సాధువులు, పీఠాధిపతులు విచ్చేసి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ కాదు, అది ప్రభుత్వం యొక్క భూమి, దాంట్లో ఎవరి దౌర్జన్యం ఏందని చెప్పి ఆయన కూడా ఆశ్చర్యపోయాడు. మేము ఆయనకి ఫిర్యాదు చేశాము. అదేవిధంగా ఎస్పీ గారికి వీళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యాల్ని ఇక్కడ ఉండేటువంటి సీసీ కెమెరాల యొక్క ఫోటోలు మరియు వీడియోలను కూడా ఫో పెన్ డ్రైవ్ ద్వారా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి అందించడం జరిగింది. ఆ తరువాత ఈ పీఠాధిపతి అయినటువంటి భారతీనంద్ మహారాజా ఆయన ఈ ఆలయానికి ఉత్తర్వులు ఇచ్చినటువంటి ఏపీడీసీఎల్ మీటర్ శాంక్షన్ అయితే కూడా ఆ మీటర్ని ఇక్కడ బిగించనీయకుండా స్థానిక నాయకత్వం మద్దతుతో ఏఈడిఈలు కూడా ఈ యొక్క మీటర్ ఇవ్వకుండా మమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. వారాహి మాతకు పగల్లో పూజలుండవు, సాయంత్రం వేళ మాత్రమే సూర్యుడు అస్తమించిన తర్వాతే వారాహిదేవికి పూజలుంటాయి. ఈ వారాహిదేవిని చూడడానికి రాష్ట్రం నలుమూల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా, సుదూర ప్రాంతాల నుంచి కూడా అమ్మవారి దర్శనానికి వస్తుంటారు. ఈ సాయంత్రం వేళ పూజల వల్ల ఇక్కడ ఇది నదీ పరివాహక ప్రాంతం కాబట్టి చుట్టూ ఇది ఉండడం వల్ల ఇక్కడ విష జంతువులు, సర్పాలు తిరిగేటువంటి అవకాశాలు ఉంది. కాబట్టి భక్తులకి మీరు రక్షణ కల్పించండి, ఇక్కడ పూజలు చేసే వాళ్ళకి రక్షణ కల్పించండి అని డిఈ గారికి చెప్పడమైంది, ఏఈ గారికి చెప్పడమైంది. కానీ వాళ్ళు స్థానిక రాజకీయ నాయకుల సూచనల మేరకు ఈ ఆలయానికి మంజూరైనటువంటి మీటర్ను కూడా ఇవ్వకుండా మమ్మల్ని అనేక విధాలుగా మానసిక వేదనకు గురి చేస్తున్నారు. అంతేకాకుండా భారతీనంద మహారాజ్ వచ్చి మేము మీరు పద్ధతి ప్రకారం ఈ మీటర్ అవి వేయకపోతే ఆందోళన చేస్తామని తెలియజేయడం జరిగింది. వారు వచ్చిన సందర్భంలో మీకు భూ వివాదాలు ఉంటే కోర్టులో పరిష్కరించుకోండి, అంతే తప్ప ఆలయం మీద దాడి కానీ, ఆలయ పూజారి మహారుద్ర పైన దాడి కానీ, భక్తుల పైన కానీ దాడి కానీ జరిగితే రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేస్తామని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఈ విషయంగా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కూడా కలవడం జరిగి ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి చెప్పడం జరిగింది. గత కొద్ది రోజులుగా రాలేదు, కానీ నిన్నటి నుంచి వారి దౌర్జన్యం విపరీతంగా మారిపోయింది. వారు ఇక్కడ కంచె కానుకొని సిమెంట్ రాళ్లను పేర్చి ఉన్న సిమెంట్ రాళ్లను ఈ రామిరెడ్డి అనేటువంటి వ్యక్తి నిన్న మధ్యాహ్నం వచ్చి మూడు గంటలకి అదన్నిటినీ తోసేసి మా నాపైకి దౌర్జన్యంగా దుర్భాషలాడుతూ చెప్పలేనటువంటి బూతులు మాట్లాడుతూ నన్ను దొంగ స్వామి రకరకాలైనటువంటి ఆరోపణలు చేస్తూ నా మీద దాడికి పాల్పడడం జరిగింది. నేను హండ్రెడ్కు డైల్ చేసి పోలీసు వారు వచ్చే లోపల వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈరోజు ఉదయం నేను రక్త పరీక్షల నిమిత్తం ఏడు గంటలకి డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు ఇక్కడ ఎవరూ లేని సమయంలో మణిరెడ్డి, మా తరువాత రామిరెడ్డి మరియు మరికొంతమంది మహిళలు, కొంతమంది అనుచరులను తీసుకొని వచ్చి ఈ ఆలయ ప్రాంగణంలో ఉండేటువంటి దేవతా వృక్షాలు కదంబం చెట్టు, పారిజాతం, తర్వాత జమ్మి చెట్టు, బిల్వ, మారేడు చెట్లను పెరికి వేసి ఆ యొక్క కంచె కానుకొని ఉన్నటువంటి సిమెంటు రాళ్లను దౌర్జన్యంగా తోసివేసి మమ్మల్ని దుర్భాషలాడడం జరిగింది. మేము మా యొక్క సెల్ ఫోన్లో ఉండేటువంటి సీసీ కెమెరా ద్వారా దీన్ని చూసి ఆలయానికి చేరుకోవడం జరిగింది. ఈ ఆలయానికి చేరుకున్న సందర్భంలో ఇక్కడ పోలీసు వారు ఉన్నప్పుడు పోలీసు వారు వారి స్థలాన్ని కాజేశారని మీ పైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు స్వామి అని నాకు చెప్పగా, స్థలం మీద ఎటువంటి కేసులున్నను అది కోర్టులో తెలుసుకోవాలి తప్ప ఇలా దౌర్జన్యం చేసి శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం ఎంతవరకు న్యాయమని వారిని కోరడం జరిగింది. ఆ నేపథ్యంలో ఈరోజు మేము ఒంటరి వాళ్ళమని, మాకెవరు మద్దతు లేరని, ఇక్కడ వాళ్ళకి బ బంధువర్గము, తరువాత అధికార నాయకత్వం, స్థానిక నాయకత్వం వాళ్ళకి బలంగా ఉందన్నటువంటి ఒక సపోర్టుతో మా మీద దాడులు చేయడం ఎక్కువ ఇదైపోయింది. మేము ఆధ్యాత్మిక చింతనతో కలిగిన వాళ్ళం. మాకు దాడులో లేదా భూతు పురాణమో మాకు తెలియదు. అందువల్ల ఆర్సిపి అనేటువంటి ఈ పార్టీ నాయకుల్ని సంప్రదించి మాకు మద్దతు తెలపమని చెప్పాము. అదేవిధంగా అఖిల భారత సాధు సంఘం నుంచి ఈ రెండు దినాల్లో సాధువులందరూ కూడా ఈ ప్రాంతానికి దిగుతున్నారు. ఇక్కడికి వచ్చి శాంతియుతమైనటువంటి ఆందోళన కార్యక్రమాల్ని ఈ దుండగుల పైన దుశ్చర్య చేసి వా మా మీద దౌర్జన్యానికి వచ్చినటువంటి ఈ రామిరెడ్డి, ఈ మణిరెడ్డి వగైరాల వాళ్ళ అన్నదమ్ములను శిక్షించి వాళ్ళపైన కేసు నమోదు చేసేంత వరకు ఈ పార్టీ వాళ్ళు కానీ భారత సాధు సంఘం వాళ్ళు కానీ ఆందోళన శాంతియుతమైన ఆందోళనతో కొనసాగుతుందని, దీని మీద వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని, వారిరువుని కఠినంగా శిక్షించాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వారాహి, నమో వారాహి.
జై వారాహి.